జై chowdesvari. శ్రీ తొగటవీర క్షత్రియ కుల బాంధవుల చరిత్ర. ఈ కథను గూగుల్ తల్లి సహాయంతో పురాణ ఇతిహాసాల నుంచి తీసుకున్నాను. కథనం, మాటలు మాత్రం నేను రాశాను. chowdesvari అమ్మవారిని ఇలవేల్పుగా కొల్చే తొగటవీర క్షత్రియుల వంశవృక్షం. ఈ తొగటవీరులకు srirama కి గల సంబంధం ఏమిటి అనే వాటి గురించి కూడా తెలుసుకుందాం. రాజ్యాలు అనేకమున్నా రాజ్యాలు లేని రాజులు ఈ తొగట వీరులు. వీరు బ్రహ్మతరంలోని 6వ తరానికి చెందిన surya vamsam వారు ఈ తొగట వీరులు. అంటే త్రేతాయుగంలో 39వ తరంలో రాజైన srirama డు కంటే 33 తరాల ముందువారు ఈ తొగట వీరులు. సూర్యవంశంలోని వారే, కానీ surya vamsam వారు కాదు. ఎందుకంటే ఈ తొగట వీరులు సూర్యవంశ పరంపరలో పుట్టిన వారు కాదు కాబట్టి. సూర్యవంశ రాజులలో 6వ తరానికి చెందిన echuvuku maharaj కు పిల్లలు లేని కారణంగా సూర్యవంశ గురువైన వశిష్ఠ మహాముని దగ్గరకు వెళ్ళి ఉపాయం అడిగారు. వశిష్ఠ మహర్షి ఇక్షువుకు బ్రహ్మ గురించి తపస్సు చేయమని ఉపదేశం చేస్తాడు. echuvuku maharaj బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేయుచుండగా తొగట వీరుల జననం తెలుసుకున్న రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు ఇక్షువుకు తపోభంగము చేయ ప్రయత్నించెను. పట్టువదలని echuvuku maharaj ఘోర తపస్సు చేయసాగాను. తపస్సుకు ఫలితంగా బ్రహ్మ ప్రత్యక్షమై, పుత్ర, ఏమి వరం కావాలో కోరుకోనాయనా అని పలికెను. తపస్సు నుండి కళ్ళు తెరిచిన ఇక్షువు మహారాజు బ్రహ్మను చూసి, తాత, ఇన్ని సంవత్సరములైనను నాకు సంతాన భాగ్యము కలగలేదు. సూర్యవంశ వంశోద్ధారకుణ్ణి ప్రసాదించమని కోరుతున్నాను. బ్రహ్మ కళ్ళు మూసుకొని ఆలోచన చేయగా శుక్రాచార్యుడు ఆలోచనలో మెదిలి చిరుమందహాసము చేయసాగాను. అది గమనిస్తున్న ఇక్ష్వాకుడు తాత అని పిలిచెను. బ్రహ్మ కళ్ళు తెరిచి, నాయనా, ఈ కలశామృతము తీసుకో, దీనిని నీ పత్నికి ఇచ్చి త్రాగమని చెప్పు అని అదృశ్యమాయను.
ఇక్ష్వాకుడు అమృత కలశాన్ని తీసుకుని రాజ్యానికి వెళ్ళి తన భార్య లీలావతితో జరిగిన విషయం చెప్పి సంతోషంగా అమృత కలశాన్ని ఇచ్చాడు. లీలావతి ఎంతో సంతోషంగా కలశాన్ని తీసుకుని తన మందిరంలో ఉంచి స్నానానికి వెళ్ళింది. ఇంతలో పరిచారిక వచ్చి గదిని శుభ్రం చేస్తూ ఆ కలశాన్ని చూసి దానిని తీసుకొని వంటగదిలో పెట్టెను. వంటగదిని శుభ్రం చేసే పని మనిషి వచ్చి అన్ని సామాన్లు తీసుకొని సరయూ నదికి వెళ్ళి సామాన్లు శుభ్రం చేయుచు అమృత కలశాన్ని చేతికి తీసుకొని చూడగా అది వెండి బంగారంతో దగదగ మెరిసిపోతూ ఉండెను. ఏమిటి ఇది అని దానిని పదే పదే చూస్తుండగా శుక్రాచార్యుడి మాయతో పని మనిషి అమృత కలశాన్ని పారవేయడానికి ప్రయత్నించెను. నదిలోని ఒక తామర పద్మం మీద ఒక చుక్క పడి ఆ బిందువు నదిలోని ఒక తామర పద్మం మీద ఆ అమృత బిందువు పడి పుష్పము వికసించెను. పుష్పము వికసించిన కొద్దిసేపటికే పిల్లవాడి ఏడుపు వినిపించెను. ఆ పని మనిషి పిల్లవాడి ఏడుపు వినిపిస్తున్న దశగా వెళ్ళి చూడగా ఒక తామర పద్మంలో పిల్లవాడు ఏడుస్తూ కనిపించాడు. బిత్తరపోయి భయపడిన పని మనిషి వేగముగా రాజమందిరంలోకి పరిగెత్తెను. స్నానము ముగించుకుని వచ్చిన మహారాణి అమృత కలశము కోసం వెతుకుచుండగా పని మనిషి వేగముగా వచ్చి సరయూ నదిలో పద్మంలో పిల్లవాడు ఏడుస్తున్నాడు మహారాణి అని చెప్పాను. భయం భయంగా భయపడుతూ సరయూ నదిలో పద్మంలో పిల్లవాడు ఏడుస్తున్నాడు మహారాణి అని చెప్పాను. అది విన్న మహారాజు మహారాణి నదికి వెళ్ళి చూడగా నది మధ్యలో ఉన్న తామర పుష్పంలో ఒక బాలుడు నవ్వుతూ కనిపించెను. సమస్తము అర్థం చేసుకున్న మహారాజు బాలుని ఎత్తుకొని, మహారాణి, ఇదిగో ఈ బిడ్డడు, ఇక నుంచి నీ బిడ్డడు అని చేతికిచ్చెను. మహారాణి, పుత్రుల్లేని మనకు ఈ నదీమ తల్లి మనకిచ్చిన వరం అనుకో, ఈ పిల్లవాడు తీసుకో మహారాణి. మహారాణి లీలావతి బిడ్డను మురిపంగా చూస్తూ, ఏమిటి స్వామి ఈ మాయ? సర్వము నీకు తొందరలోనే అవగతమవుతుంది మహారాణి. మహారాజు మహారాణి బిడ్డను తీసుకుని రాజ్యానికి వెళ్ళిరి. కొంతకాలము గడిచిన తరువాత బిడ్డకు నామకరణం చేయాలన్న తలంపుతో వశిష్ఠ మహామహర్షిని రమ్మని కబురు పంపిరి.
బిడ్డను మహారాణి ఒక్క నిమిషం కూడా వదలకుండా అల్లారుముద్దుగా పెంచుతున్నది. వశిష్ఠ మహాముని వచ్చి బిడ్డను చూసి, ఇక్ష్వాకు మహారాజా, మహారాణి, ఇక్ష్వాకు మహారాజా, రాణి గర్భమున జనించవలసిన ఈ బిడ్డడు శుక్రాచార్యుడి మాయ వలన పుష్పములో జనించెను. ఇతను మీ సూర్యవంశ ప్రతిష్టకు భంగము కలగకుండా అతనికి సంతానంగా భావించే 360 మంది మహాయోధుల వలన దేవతలకు సైతము ఔరా అనిపించేలా ఇనుమడింపజేయును. ఇతను పుష్పములో జనించెను కనుక ఇతనికి పుష్పాండజుడు అనే నామము సరైనది మహారాజా అని వశిష్ఠుడు పలికెను. ఇక్ష్వాకు మహారాజు బిడ్డను తీసుకుని చెవిలో puspandajudu, puspandajudu, puspandajudu అని 3 సార్లు పలికెను. బిడ్డను మహారాజు లీలావతి చేతిలోకి తీసుకుని, puspandajudu పేరు చాలా బాగుంది స్వామి. తల్లి పిలుపులకు బిడ్డడు నవ్వుతూ కేరింతలు చేయసాగెను. వశిష్ఠ మహాముని ఇక్ష్వాకుణ్ణి చూసి, ఇక్ష్వాక, బిడ్డడు వచ్చిన వేళ విశేషము మీ దంపతులకు అనతి కాలంలోనే మరొక సంతాన ప్రాప్తి ఉన్నది. ఇక్ష్వాకు మహారాజు లీలావతి అంతులేని ఆనందముతో వశిష్ఠ మహాముని ఆశీర్వాదము తీసుకునిరి. నేను వెళ్ళి వస్తాను మహారాజా అని చెప్పి వశిష్ఠ మహాముని వెళ్ళిపోయాను. puspandajudu పెరిగి పెద్దవాడు అవుతూ విద్యాబుద్ధులలో అగ్రగణ్యుడుగా రాణిస్తున్నాడు అని గురువులు చెప్పసాగిరి. puspandajudu పెరిగి పెద్దవాడవుతూ విద్యాబుద్ధులలో అగ్రశ్రేణిగా నిలుస్తూ గురువుల చేత మెప్పు పొందసాగెను. రంజుడు అనే ఒక రాక్షసుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి, గురుదేవ, మనం దేవతలతో యుద్ధంలో గెలవాలంటే ఏమి చేయాలి అని అడిగాను. అందుకు శుక్రాచార్యుడు బ్రహ్మ గురించి తపస్సు చేయమని రంజునికి చెప్పి పంపెను. రంజుడు అడవికి వెళ్ళి ఘోర తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, ఏమి వరం కావాలో కోరుకోనాయనా, దేవదానవులలో సాటి లేని మేటి అయిన పుత్రుని ప్రసాదించమని రంజుడు కోరెను. అందులకు బ్రహ్మ మహిష అంటే గేదె, మహిషతో రమించడం వలన పుట్టే సంతానం అగ్రగణ్యుడు కాగలడు అని చెప్పి అదృశ్యమైనాడు.
అలా రంజుడు ఒక మహిషంతో రమించడం వలన పుట్టిన వాడే మహిషాసురుడు. అత్యంత శక్తివంతుడు, మనిషిగాను గేదెగాను రూపము మార్చగల మాయావి. అప్పటికే మరణించిన రంజుడు ఒకరోజు రంజుడు మాయారూపమున మహిషాసురుని దగ్గరకు వచ్చి, నాయనా మహిషాసుర, మనము దేవతలతో యుద్ధము గెలవాలంటే శివుడి అనుగ్రహం కావాలి. వెళ్ళి తపస్సు చేసి శివుడి అనుగ్రహాన్ని సంపాదించు నాయనా అని పంపించెను. మహిషాసురుడు శివుడి కోసం ఘోర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఏం వరం కావాలో కోరుకోనాయనా అని చెప్పాను. స్వామి, నాకు మరణం లేని వరం కావాలి అని కోరాను. మహిషాసుర, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు అని చెప్పాను. ఆలోచనలో పడ్డ మహిషాసురుడు, అయితే స్వామి, మానవ దానవ దేవత కిన్నెర కింపురుష ప్రకృతి జల విలయ రాయి రప్పలలో దేనితోనూ నాకు చావు లేకోకుండా వరమిమ్మని అడుగుతున్నాను స్వామి అని చెప్పాను. మానవ దానవ దేవతలలో స్త్రీ పురుషులు ఉంటారు కదా మహిషాసుర. మహిషాసురుడు బాగా ఆలోచించి, ఈ సృష్టిలో ఆడదాని ప్రాముఖ్యత అంతగా లేనందున స్వామి, ఒక ఆడదానితో తప్ప ఈ జగత్తులో మరే ఇతర మురములన నాకు మరం లేకుండా వరమియ్యమని మహిషాసురుడు చెప్పాను. బ్రహ్మదేవుడు తదాస్తు అని చెప్పి అదృశ్యమాయను. మాయారూపంలో ఉన్న రంజుడు మరణం లేని వరాన్ని పొంది వచ్చిన కుమారుడైన రంజుడును చూసి సంతోషంతో, మహిషా, మనము తక్షణమే అమరలోకంపై దండయాత్ర చేయవలెను. ఆ ఇంద్రుడు నా ఓటముని చూసి నన్ను అవహేళన చేసినాడు అని చెప్పాను. అగ్నికి ఆజ్యము పోసినట్లు కోపద్భుతుడైన మహిషాసురుడు, తండ్రి, తక్షణమే అమరావతిని జయించి నీ పాదాలయందు ఉంచెదను అని చెప్పి ఇంద్రుడిపై యుద్ధము ప్రకటించెను. ఇంద్రుడికి మహిషాసురుడికి జరిగిన ఘోర యుద్ధములో ఇంద్రుడు పలాయనం చేసెను. మాయారూపమున ఉన్న రంజునకు మహిషాసురుడు ఇంద్రలోక పట్టాభిషేకము చేసెను. పట్టాభిషిక్తుడైన రంజుడు మహిషాసురునితో, ఇంద్రలోకం ఒక్కటే కాదు కుమారా, త్రిమూర్తులను భూలోకమును కూడా జయించవలెను. మన రాక్షస సామ్రాజ్యము స్థాపించవలెను. ఇదే నా కోరిక.
అని చెప్పి రంజుడు మాయమైనాడు. తండ్రిగారు, మీ కోరిక తప్పక నెరవేర్చడా. ఎవరక్కడ? తక్షణమే త్రిమూర్తులపై యుద్ధ ప్రకటన చేయించుము. మీ కోరికను తప్పక నెరవేర్చెద నాన్నగారు. భూలోకమున echuvuku maharaj కు లీలావతికి కుక్షి అను పిల్లవాడు జన్మించెను. puspandajudu విద్యాభ్యాసం ముగించుకొని వచ్చెను. పుష్పాండజుడను యువరాజుగా ప్రకటించవలెనని తగిన ముహూర్తము కొరకు వశిష్ఠ మహామునికి ఆహ్వానము పంపెను echuvuku maharaj. echuvuku maharaj లీలావతి దగ్గరకు వెళ్ళి పుష్పాండజుడను యువరాజుగా ప్రకటించే ఆలోచనను రాణి లీలావతికి చెప్పెను puspandajudu. లీలావతి ఎంతో సంతోషించి, ప్రభు, puspandajudu మనకు దేవుడిచ్చిన వరం. అతని రాక మూలంగానే మనకు సంతానము కలిగినది. అయినను ప్రభు, మనకు ప్రథమ పుత్రుడు పుష్పాండజుడే కదా. అతనిని యువరాజుగా చేయుట నాకు సంతోషమే ప్రభు. అంతలో ఒక భటుడు వచ్చి, ప్రభు, వశిష్ఠుల వారు వేచి ఉన్నారు ప్రభు అని చెప్పెను. రాణి లీలావతి, వెళ్ళండి ప్రభు, మంచి ముహూర్తం నిర్ణయించండి. echuvuku maharaj ప్రభామందిరంలోకి ప్రవేశిస్తూ వశిష్ఠుల మహర్షుల వారికి ప్రణామాలు అంటూ కూర్చున్నాడు. ప్రభు, కుక్షి పుష్పాండజుడు క్షేమమే కదా? అందరూ క్షేమముగానే ఉన్నారు మహర్షి. మహర్షి, పుష్పాండజుడు యవ్వన దశకు వచ్చాడు. అతనిని యువరాజుగా ప్రకటించవలనని తగిన ముహూర్తము కోసము మిమ్మల్ని ఆహ్వానించితిమి. వశిష్ఠుడు చాలా దీర్ఘాలోచనలో పడ్డాడు. ఇప్పుడు పుష్పాండజుడు యువరాజు అయిన తరువాత రాజు అగును. తరువాత వారి సంతానమే ఈ రాజ్యమునకు రాజులు కాగలరు. మరి surya vamsam ఏమగును అని వశిష్ఠుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకవేళ పుష్పాండజుడే రాజు అయినా surya vamsam పేరునే పుష్పాండజుడు వెలుగొందును. ఇతడు వరప్రసాది మాత్రమే, వంశపరంపరుడు కాదు. ఇక్ష్వాకు పుట్టిన వంశపారంపరుడు ఇప్పుడు కుక్షి. ఏమిటి ధర్మ సంకటము? నేనేమి చేయవలను? ఒకవైపు వంశపరంపరుడు బాలుడు అయిన కుక్షి, మరొక వైపు కారణజన్ముడు వరప్రసాది అయిన పుష్పాండజుడు.
ఏమిటి ఈ మాయ? నన్ను స్వార్థపరుడిగా ఆలోచించమంటోంది ఏమిటి? ఎవరు అని వశిష్ఠ మహర్షి అంతలో తను తాను అంతర్మదనం చేసుకున్నాడు. ఈ చిక్కుముడి వీడేదెలా? అంతలో puspandajudu వారి ఇరువురు వద్దకు వచ్చి వశిష్ఠ మహర్షుల వారికి ప్రణామాలు. వశిష్ఠుడు ఒక్కసారిగా ఆలోచన నుండి తేరుకొని పుష్పాండజుడిని చూడగా సర్వము అవగతమైనది. ఒక్క నిమిషంలో ఎంత దారుణం జరిగి ఉండేది అనుకొనెను. రాజవంశం మీద ఉన్న వ్యామోహంతో నా నోరు అదుపు తప్పి ఉండేది. కాలక్రమమున ఎన్ని అవరోధములు వచ్చునో. నేను ఒక సూర్యవంశ స్వార్థపరుడిగా యుగ యుగాన పేరు లిఖించబడి ఉండేది. ఎంత మాయ జరిగి ఉండేది. నా జ్ఞానమంతయు ఏమైనది? కాసేపు నన్ను మాయ వరించిందనుకుంటా. puspandajudu వచ్చి, నాన్నగారు నన్ను రమ్మన్నారట. ఆ మాటలతో తేరుకొని వశిష్ఠుడు, రానాయన కూర్చో అని ఆసనం వైపు చేయి చూపించాడు. అంతలో ఇక్షువు మహర్షుల వారి వైపు చూసి, మహర్షుల వారు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్లున్నారు, నా పుత్రుడిని దీవించనే లేదు ఇంతవరకు. వశిష్ఠ మహర్షి ఆలోచనలన్నీ తేలికవగా, నిజమే ఇక్షు మహారాజా. పుష్పాండజుడిని వైపు చూసి, నాయనా puspandaja, చాలా పెద్దవాడే అయ్యావు అనగానే పుష్పాండజుడు మహర్షికి పాదాభివందనం చేయగా వశిష్ఠుడు వారించి ఇష్టకామ్యార్థి సిద్ధురస్తు అని దీవించాడు. ఇక్షు మహారాజు, మహర్షి, మా పుష్పాండ యువరాజు పట్టాభిషేకమునకు ముహూర్తం కుదిరినదా? పుష్పాండజుడు ఇరువురు వైపు చూసి, నాకు యువరాజు పట్టాభిషేకం ఏమిటి నాన్నగారు? రాజవంశంలో ప్రథముడను యువరాజుగా ప్రకటించుట వారసత్వము కుమారా. పుష్పాండజుడి అంతరంగము గ్రహించిన వశిష్ఠుడు మౌనంగా చూస్తూ ఉన్నాడు. మన్నించండి నాన్నగారు, యువరాజు అయినా పట్టాభిషేకం అయినా తమ్ముడు కుక్షుకే జరగవలెను. అతడికే వంశపారంపర హక్కు ఉన్నది. పెద్దవాడైన కొడుకు ఉండగా చిన్నవాడిని యువరాజుగా ఎలా చేస్తాను? ఇది ధర్మ విరుద్ధము అని echuvuku maharaj పలికెను.
మీరు మాట్లాడరే వశిష్ఠ మహాముని. ఇక్ష్వాకు మహారాజా, puspandajudu వేద వేదంగాలు చదివిన మహాజ్ఞాని, దైవవర ప్రసాది. అతని అంతరంగం ఏమిటో మనకు తెలియదు కదా. నాన్నగారు, వశిష్ఠ మహర్షుల వారికి తెలియని అంతరంగము ఏమీనూ లేదు. రాజు, రాజ్యము, వంశపరంపరలోని హక్కులు, అందుకు తమ్ముడు కుక్షి పూర్తి హక్కుదారుడు నాన్నగారు. ముహూర్త సమయము జాప్యము చేస్తున్నప్పుడే వశిష్ఠుల వారు మీకు ఆలోచింపచేసే సమయము ఇచ్చినాడు. నాన్నగారు, మీరు నన్ను యువరాజును చేయు ఆలోచన న్యాయసమ్మతమే కాని ధర్మసమ్మతము కాదు. నేను అడవులకు వెళ్ళి తపస్సు చేయ సంకల్పము ఉన్నది.